వారిని కొట్టడానికి ప్రాముఖ్యమైన కారణం ఇస్కరియోతు యూదా కాదు. యేసు ప్రభువారిని కొట్టించడానికి పేతురు కాదు కారణం. యేసు ప్రభువారిని కొట్టించడానికి పిలాతు కాదు కారణం. యేసు ప్రభువారిని ఆ స్థాయికి తీసుకొచ్చింది దేవుడు. దేవుడు కొట్టించాడు. ఎందుకు కొట్టించాడు సార్ దేవుడు? దేవుడు పరిశుద్ధుడు. నువ్వు నేను చేసిన పాపాన్ని ఊరుకోలేడాయన, దానికి శిక్ష పడాలి. దేవుడు ప్రేమమయుడు. ఆ ప్రేమ బట్టి నీ మీద ఆ దెబ్బ పడటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే దాన్ని భరించటానికి ఇష్టపడ్డాడు. దీన్ని వర్ణించటానికి ఒక ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు. అది ఎంత మటుకు నిజమో నాకు తెలియదు, కానీ ఉదాహరణ మాత్రం బాగా అనిపించింది, అందుకనే మీకు చెప్తాను. దాని ఆయన పేరు బాన్ హౌస్, ఇంగ్లాండ్లో ఉండేవాడు. అతని పేరు బాన్ హౌస్. ఆయన చెప్పాడు ఈ ఉదాహరణ, చాలా బాగా అనిపించింది, అందుకే మీకు చెప్తాను. ఇంగ్లాండ్ దేశంలో ఒక జడ్జి గారు ఉండేవాడు. ఆ జడ్జి గారికి ఒక కూతురు ఉండేది. ఆ కూతురికి పదిహేను ఏళ్ళు. ఆ కూతురు ఒకరోజు ఇంటికి వస్తున్నప్పుడు వాళ్ళ నాన్నగారు కారులో తీసుకొస్తున్నారు. డాడీ, నాకు డ్రైవింగ్ నేర్పించారు స్కూల్ వాళ్ళు, నాకు డ్రైవింగ్ వస్తుంది అంటే, మంచిదమ్మా, నీకు పదిహేడు ఏళ్ళు వచ్చినప్పుడు లైసెన్స్ ఇస్తారు, ఆ తర్వాత <clears throat> నువ్వు డ్రైవింగ్ చేయొచ్చు. డాడీ, నాకు డ్రైవింగ్ వచ్చు కదా, మీరు పక్కన కూర్చుంటే నేను డ్రైవ్ చేయకూడదు. నో, నువ్వు చేయకూడదు, అది అది పాపం అవుతుంది, అది కేసు అవుతుంది అని అంటే కొంచెం బాధపడింది. ఇంటికి వెళ్ళిపోయింది. రెండు మూడు రోజులైన తర్వాత ఒకరోజు వాళ్ళ నాన్నగారు కారు బయట పెట్టారు. బయటే పెడతారు కదా, కానీ కారుకి కీస్ అలాగే వదిలేశాడు. ఎందుకు వదిలేశాడో కూతురికి తెలియదు. చూసింది కీస్, నాన్నగారు లోనకి వెళ్ళిపోయారు. గబగబా కారులోకి వెళ్ళి ఇగ్నైట్ చేసింది, కారు స్టార్ట్ అయిపోయింది. <clears throat> Car నడిపించుకుంటే వెళ్ళిపోతుంది, కూతురికి డ్రైవింగ్ వచ్చు కాబట్టి. నాన్న కారు సౌండ్ విని పరిగెట్టుకుంటా బయటకు వచ్చి కూరు కూతురు కారు మీద వెళ్ళిపోతుంటే మళ్ళీ పరిగెట్టుకుంటా లోనకెళ్ళి ఫోన్ తీసుకొని గబగబా ఫోన్ చేశాడు పోలీసు వాళ్ళకి. బాబు, నా కూతురు కారు తీసుకెళ్ళిపోయింది. ప్రాబ్లం ఏంటంటే ఆమె తీసుకెళ్ళినటువంటి కార్ బ్రేకులు ఫెయిల్ అయినటువంటి కార్, నా కూతురికి తెలియదు, అది నా కూతురికి తెలియదు. కాబట్టి మీరు ఏదన్నా చేసి <clears throat> ఆమె నష్టం కలిగించవచ్చు, ఎవరికైనా, ఆమెకే నష్టం కావచ్చు, మీరు దయచేసి ఆపండి అని అంటే జడ్జి కారు కదా అని ఇద్దరు ఆ పోలీస్ ఆఫీసర్స్ని మోటార్ బైక్ మీద పంపించారు. అద్దంలో చూసి అనుకుంటుంది, మా నాన్న ఎంత కర్కోటకుడు, <clears throat> నేను కూతురునన్ను కూడా ఆలోచించకుండా పోలీసులను పంపించాడని స్పీడ్గా వెళ్ళటం మొదలుపెట్టింది. ఈలోగా ఎదురు నుంచి లారీ వస్తుంది. లారీని తప్పిద్దామని బ్రేక్ నొక్కుతుంటే బ్రేక్ పడట్లేదు. అప్పుడు అర్థమైంది బ్రేకులు లేవు దీనికని. ఏం చేయాలో అర్థం కాలేదు, భయం వేసింది. చాలా ఎక్కువ స్పీడ్లో ఉన్నది. ఆమె ఎక్సలేటర్ నొక్కటం ఆపేసింది, స్పీడ్ తగ్గట్లేదు. ఆమెకేం చేయాలో అర్థం కాక పక్కన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుని గుద్దేద్దాం, అట్లీస్ట్ కారు ఆగుద్దని ఎల్లు గుద్దేసింది. కానీ ఆవిడ గమనించలేదు, చెట్టు పక్కన ఒక ఆవిడ ఉంది, ఆమెను కూడా గుద్దేసింది. ఆమెకు యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినాయి, ఈ అమ్మాయికి కూడా దెబ్బలు తగిలినాయి. రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఉంది. ఒక వీక్ తర్వాత ఈ కేసు కోర్టులోకి వచ్చింది. ఆ రోజు జడ్జి గారు ఎవరో కాదు, తండ్రే. తండ్రిగా ఆ అమ్మాయిని వదిలిపెట్టేస్తాడా, జడ్జిగా ఆ అమ్మాయిని జైలు శిక్షగా పాలు చేస్తాడా చూద్దాం అని ప్రజలంతా వచ్చారు. కోర్టులోకి వచ్చి అందరూ పోలీసులు చెప్తాం మొదలుపెట్టారు, సార్ ఈ అమ్మాయికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, రెండోది స్పీడ్ లిమిట్ దాటింది, మూడోది ఒక వ్యక్తికి గాయాన్ని కలిగించింది అని అంటే జడ్జి గారు లేచి నిలబడి మాట్లాడుతున్నాడు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు ఇంత కట్టాలి వంద, రెండోది స్పీడ్ లిమిట్ దాటింది వంద కట్టాలి, మూడోది ఒక అమ్మాయికి గాయమయ్యేటట్లు చేసింది, ఈ అమ్మాయి తప్పు చేసింది బుద్ధి రావడానికని ఈ అమ్మాయిని పది కొరడా దెబ్బలు కొట్టండి అని అన్నారు. అందరూ గొణుక్కోవడం మొదలుపెట్టారు. తండ్రి కదా, చిన్న అమ్మాయి అంత భయంకరమైన తీర్పునిస్తాడా అని అనుకున్నారు. తండ్రి వెంక చూడటానికి కూడా ఇష్టపడలేదు కూతురు, తలకాయ ఉంచుకుంది, చీ అని అన్నది. తండ్రి పక్కన గదుల్లోకి వెళ్ళిపోయాడు. ఈలోగా పోలీస్ ఆఫీసర్లు వచ్చి రెండు వందలు ఉన్నాయా అని అడిగారు. లేవు సార్ అంటే, రెండు వందలు లేకపోతే అది కూడా కొరడా దెబ్బలకి షిఫ్ట్ చేస్తాం అని అన్నారు. మీ ఇష్టం, చంపేయండి నన్ను, మా నాన్నే నన్ను కాదన్నప్పుడు నా జీవితం ఎందుకు అన్నది. ఈలోగా తండ్రి వచ్చి తాను కోటిప్పేసి, జడ్జి గారు కోటిప్పేసి మామూలు ప్యాంటు షర్ట్తో వచ్చి జోబులోంచి చెక్కు బుక్ తీసి రెండు వందలకి సంతకం పెట్టి, అమ్మా సంతకం పెట్టు అని అంటే, ఏమండి సంతకం పెట్టండి అన్నారు. పెట్టింది. ఆ తర్వాత <clears throat> కొరడా తీసుకొని ఒక అతను వచ్చాడు. ఆ అమ్మాయి అక్కడ నుంచింది. సార్ మీ కూతురు అని అంటే, నా కూతురు అయితే ఏమైంది, తప్పు చేసింది కదా, శిక్ష పడాల్సిందే అని అన్నారు. అతను జడ్జి గారి కూతుర్ని చూస్తూ కొట్టలేక కళ్ళు గట్టిగా మూసుకొని కొరడా పైకైతే వేసి పెట్టు కొట్టాడు కొట్టాడు. అందరూ గట్టిగా అరిశారు, ఆపు అనేసి. జడ్జి గారి కూతుర్ని కొడితే ఆపు అని అరుస్తున్నారు అనుకొని దబ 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 కొట్టాల్సిన పది దెబ్బలు కొట్టేసి కొరడా కింద పడేసి భయంతో బాధతో చేతులు కిందకి జరిపి చూస్తున్నాడు, ఏం చూస్తావా అనేసి. చూసి ఒక్కసారి షాక్ తిన్నాడు. సార్ అని అరిశాడు. జరిగిందల్లా ఒకటే, ఎప్పుడైతే ఆయన కళ్ళు మూసుకున్నాడో అమాంతంగా తండ్రి అయినటువంటి ఆయన, జడ్జిగా ఉన్నటువంటి ఆయన అమాంతంగా కూతురు మీద పడి కౌగిలించుకుంటే ఆ పది కొరడా దెబ్బలు తండ్రి మీద పడతా ఉంటే ఆ నొప్పితో కుమార్తె యొక్క చెవులు అంటున్నాడు, అమ్మా నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడాలి, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి ఆ శిక్షను నేనే అనుభవిస్తాను. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎందుకు దెబ్బలు పడ్డాయి? ఇప్పుడు చూడండి ఐదో వచనం.